ఇగో ఊరుడు పెద్దగా ఉంది, నువ్వు ఇటు పో, నీ ఇటు పోతా. కొద్దిగా బతిలాడు, బొగ్గులు ఎక్కడ దాకా తీసుకురా.
మా పోత కానీ ఊరికి కొత్త ఏమంటారో ఏమో.
ఏమనుకుంటారే మన ప్రధాన వస్తా ఇట్లా అడకరా పోయి బొగ్గులు.
నేను మాడికత్త కానీ పైసలు ఇన్ని ఎక్కువ తక్కువ పుణ్యానికి పెడతారా?
మనం వచ్చిన పైసలకి వచ్చినాం. ఓ కొంక సాటో, ఓ కురిప సాటో, గుడ్డ సాటో ఎత్తనాలే. ఇగో ఇరవై రూపాయలు
ఇరవై రూపాయలు ఇస్తాండు, ఇంకా బాగా అడక్కరా పో అంటాండు.
సంచి నింపుకరా అయ్యాల, మొన్న నింపిన మొత్తం ఆన ఖరాబ్ అయినాయి.
మా నింపుకత్త మా నింపుకత్త. బొగ్గులు బొగ్గులు కొంటాం బొగ్గులు. అబ్బా ఉన్నాయా
కూర్పలు కూర్పలు కొంకలు పాలు సాటెత్తాం, సాటు సాటు.
బొగ్గులు? బొగ్గులు బొగ్గులు కొంటాం అమ్మ, బొగ్గులు బొగ్గులు ఉన్నాయా అక్క?
ఉన్నాయి ఉన్నాయి బొగ్గులు ఉన్నాయి. ఎట్లా తీసుకుంటారు అక్క?
ఉన్నాయానే? మరి తట్టకి ఇరవై ఇస్తా, ఇస్తావా?
అందరు ఇరవై ఐదు అంటే నువ్వు ఇరవై అంటావు అక్క.
ఏ ఇరవై ఐదు రూపాయలు ఎక్కడి అన్న, ఒక్కొక్కరు అట్టిగానే పెడతారు పుణ్యానికే, కానీ నువ్వు ఇరవై ఐదు రూపాయలు అని పడుతుంది. ఇక గయాన్ని కాదు కానీ ఇంకా కొడవలో కురుపనొయ్యి సాటేసి ఇస్తా.
సరే చెల్లె, ఇక బొగ్గులు అది పెడతా, రెండు కొడలు సాటేసి ఇక ఇక పిరియా ఇక సాటేసి మంచిగా.
సరే అన్న పోయితే పో, ఎండ బాగా కొట్టి పాడైతుంది. ఇంకా ఇప్పుడు మొదలనే ఉన్నా నేను, ఈ సంచి ఎప్పుడు నిండుతుందో ఏమో.
సరే చెల్లె, ఇగో ఇదైతే మంచిగా సాటేసి ఆకురాయి కొడలి ఖరాబ్ చేయకు. ఎప్పుడు ఇస్తావు మళ్ళీ కొడలి?
సాయంత్రం పట్టుకొచ్చి ఇత్తనే పైసలు నేను ఇస్తాను, మర్చిపోయి.
సాయంత్రం మటుకు ఇస్తావా?
సరే మరి పోతాను.
ఓకే ఓకే పో మరి. అయ్యో
సరే అన్న మరి,
ఇంకా కావాలంటే నాకు రా, ఉన్నాయి.
సరే అన్న మంచిది మంచిది పోతానా, సాయంత్రం వస్తానే.
రా రా మరి కొడలి పైలం కొడలి.
కొంకలు ఉన్నాయా, కొడలు ఉన్నాయా, ఈల పెళ్ళు ఉన్నాయా? సాటెత్తాము సాటు.
ఎప్పుడు వచ్చారు?
ఆనా నీళ్ళ ఒకటి కొంకు నాదే
ఒకటే కొనుక్కుంది. ఎంత తీసుకుంటావు?
కొంకు యాభై రూపాయలే.
అబ్బాయి యాభై తక్కువ చేయి, ముప్పై రూపాయలు ఇస్తా. ఇంకున్నాయి, ఒక్కటి మంచిగా చేస్తే
సరే తీ, ఇంకొన్ని అంటున్నా కదా, ఆ మనకాడికి రా, మనకాడనే ఎత్తాను.
ఇంకున్నాయి. సరే సరే సరే.
సరే. కొంకలు ఉన్నాయా, పారలు ఉన్నాయా? గడపారలు సాటెత్తాం సాటెత్తాం, సాటు సాటు.
కురుపెలున్నా కొంకలున్నా. ఆ తమ్ముడు గుట్ట పని అడతలేదు, గిరకత్తలేదు.
నడుస్తుంది.
మీరు వదిలేరా మరి పనికి?
మంది బాగా కదని వారం వారం ఇస్తుర్రు, రోజు ఇస్తలేరు.
ఓ అంతేనా? సరేగాని ఏమన్నా కాలుతా కూడా చెప్పు, కాలుతా. అన్న మండకాడ పెట్టా కొలిమి, ఇక తలగని బట్టి రేటు.
అంతేనా? సరే చెప్తా మరి.
కురుపెలు ఉన్నాయా, కొంకలు ఉన్నాయా? సాటుతో అమ్మా సాటు సాటు. గడపరలు ఉన్నా, కొంకలు ఉన్నా, పారలు ఉన్నా, బాబా ఉన్నదా? తమ్ముడు ఏమన్నా ఉన్నాయా? కొంకనో గడపరనో పారనో?
సాటెత్తరా? ఏడబెట్టినరా కొలిమి?
నిన్నే మనలో పెట్టాం, ఏ లక్షణం
ఎవరే మీది? ఎప్పుడు రాపోతురు మరి ఊళ్ళకు?
ఏ లేదే, మేము ఎప్పుడు వస్తాం కానీ మానలు వస్తుండ్రి. ఇక ఊర్లు పంచుకున్న ఊరు నాకు వచ్చింది, తాటిపల్లి మా అన్నకైంది.
ఆహా అట్లనా.
ఉన్నాయా ఏమన్నా మరి?
ఒకటి గడ్డపారు ఉంది కానీ మరి ఎంత తీసుకుంటారే సాటైతే?
ఏ కొత్తగా వచ్చినాం కానీ ఇంకా తక్కువ తీసుకుంటాం వంద రూపాయలు.
సరే వంద రూపాయలు అయితే వంద రూపాయలు కానీ మరి మంచిగా వేయాలి సాటు.
నీకెందుకే బాధ, గుట్ట పని పోతే నేను ఆ గుట్టకు బండత్తే వలిగే పీకాలి.
సరే సరే మరి తీసుకొస్తా, ఇంట్లో ఉన్నట్టుంది గడ్డపార.
తేపో. గడ్డపాలు పాలు కొంకలు ఉన్నాయో కురుపులు ఉన్నాయో సాటెత్తాం సాటు.
అన్నా ఇగో మరి ఎప్పుడు ఇస్తావే?
నీకెందుకు తమ్ముడు, గంట లోపల నీ సాటేస్తా. నీ అన్న వదిన ఉంది అనుకో జోరుదారు కొడుతుంది గన్ను పట్టా పట్ పటాపట్.
మా వాళ్ళు పొద్దుగల వంద రోజుల పనికి పోతారే, కొంచెం జల్లంది మరి.
ఏ నీకు ఎందుకు రా, ఒక గంట లోపల రా, ఫస్ట్ మనకాడికి రా,
సరే సరే అడికే కదా.
ఆడికే మనకాడికి రా.
సరే అత్త.
సరే.
బొగ్గులు బొగ్గులు కొంటాం బొగ్గులు ఉన్నాయా అక్క?
ఉన్నాయి రామ్మ, ఉన్నాయి.
అవ్వా ఇగో అక్క,
ఎట్లా ఎట్లా తీసుకుంటావు?
ఇక ఇరవై రూపాయలకు తట్ట.
ఇరవై రూపాయలు. సరే తీ, అట్టిగానే తీసుకో.
అట్టిగనా? అయ్యో గాన్న అయితే పైసలకు పెట్టమంటాడు, ఇంక ఇరవై ఐదు రూపాయలు అంటాడు.
అయితే
ఇగో కొడవలేసిండు గట్ల పుణ్యాత్ముడు. నీ కడుపు చల్లగుండా బంగారు తల్లి. పోయబ్బా పోయి.
తీసుకో ఇక, మీరు చేసుకుంటే బతుకున్నట్టు.
ఏదైనా కొడవలు ఉంటే అయ్యావా, పుణ్యానికి ఏం పట్టుకపోవాలి.
ఎందుకు తీయమ్మా, ఇక ఎప్పుడైనా చేసి తోటి.
సరే సరే బాంచను పోయేత్తా.
సరే.
గడపలు ఉన్నాయో, కొంకలు ఉన్నాయా, పార్లు ఉన్నాయా, ఇలా పిల్లలు ఉన్నాయి, సాటెత్తాం అమ్మా సాటు. తలకాయలు ఉన్నాయి కావిరిస్తాం తలకాయలు. గడపలు ఉన్నాయో, పార్లు ఉన్నాయో, ఈల పిల్లలు ఉన్నాయో.
ఓ తలకాయలు గమనించేటట్టున్నాడుగా.
కూరలు పోసుకునే ఎప్పుడు సాటేస్తాం.
ఓ అన్నా ఆగు అన్నా, తలకాయ కావలిస్తావా?
కరుతు తమ్ముడు తలకాయ
ఎంత వేసుకుంటావు?
ఎంత పెద్దగా ఉంది తలకాయ.
ఇక అన్న బాగా పెద్ద లేదు, బాగా చిన్న లేదు, మీడియం ఉంటుంది. ఇలా దుర్గమ్మకు తిరువారం పెడతాను, కొద్దిగా కాల్చుకొచ్చి.
ఇగో తమ్ముడు గిరాకీ బాగుంది అలా, నువ్వు నన్ను అరుచుకున్నావు అనుకో నేను జల్ది కాల్చిత్తా. ఏ బాయేకు నూట యాభై.
ఏ అన్న బాగా పీరమే. ఇగో యాభై రూపాయలు ఇస్తా, ఒక నైంటీకి ఇస్తా. ఇంకేం నైంటీ తెస్తా,
అమ్మ తోడు తమ్మి ఎండలా తింపి తింపి కాల్చి కాల్చి చావాలి దానికి. నువ్వు గిట్లా అంటే ఎట్లా చెప్పు, నువ్వు గిట్లా చెప్తే నాకు మంచిగా అనిపిస్తుంది.
ఇంకేంది నైంటీ తెస్తా, మీదికెళ్ళి యాభై రూపాయలు ఇస్తా, ఇంకేంది.
నా ఇంటికి సరే పో, తేపో తలకాయ తేపో
సరే తెస్తా ఉండు.
జల్దీ. కాళ్ళ కొంకలునా పార్లునా గడపర తమ్మి.
ఇగో మంచిగా మరి ఆ ఇంటికలు బిటికలు ఉంచకు, ఇటుకలు మళ్ళీ.
నీకెందుకు తమ్ముడు, నా పంతానుడుగా నువ్వు పట్టుకొని రా అప్పటికి. అది ఏ కథ లోపల రాడికి అంటే ఫస్ట్ మన కాడికి.
ఎన్నిటి వరకు కావాలి మరి? మనది ముందు కానీ.
సరే సరే తమ్ముడు, గడపలు ఉన్నాయో పార్లు ఉన్నాయా ఈల బిడ్డలు ఉన్నాయా కూరలు వచ్చిన బిడ్డలు చాటెత్తావమ్మా.
బొగ్గులు కొంటాం, బొగ్గులు బొగ్గులు బొగ్గులున్నాయా? ఓ అక్క, ఓ శైల, బొగ్గులున్నాయా? బొగ్గులు బొగ్గులు కొంటాం. ఓ బాపు బొగ్గులున్నాయా? అయ్యో బొగ్గులు కొంటాం, బొగ్గులు బొగ్గులు. ఎవరు లేలా ఏంది ఇటు బొగ్గులు ఉన్నాయా? తట్టకి ఇరవై. బొగ్గులున్నాయా? బొగ్గులు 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 కొంటాం, బొగ్గులు బొగ్గులు తట్టకి ఇరవై. నిన్ను అన్నం తినమంటే కదరా ఈ పని మొదలు పెట్టినావు నువ్వు, మేము రాకముందే.
అమ్మరా ఎవరు పెడతారు కోడి తింపురా తింపు. బొగ్గులు దొరికినాయా?
ఏడా తిరగంగా తిరగంగా రెండు తట్టలన్నీ దొరికినాయి. మందేడున్నారు, ఎవరు లేరు ఊళ్ళో. తిరుగుతలేదా?
ఎందుకు తిరగదురా, బోధనలే మానదిలే ఎట్లా తిరుగుతుంది నువ్వు?
అది
ఎవడిదాకా ఎటు వేర్రే చూసి చూసి నేరు పడ్డా ఇట్లనే పోవుడా.
ఎదురపడా ఆకలితుందా? ఇంటికే ఉన్నా అంటే ఎక్కడ వచ్చినావు? బడుకోమడి వసత కాదు ఈ బొగ్గులు బుక్కు సర్తని ఆ బింగో తిన్నట్టున్నావు రా. పైసలు ఇచ్చినా నీకు? తింపు కొల్లు తింపు.
ఎందుకు తిడతావు పోరాన్ని? చిలుకోలున్నా నా కొడుకు వచ్చే వరకు బొగ్గులు అంటూ పెట్టిండు అని బొగ్గులు బుక్కమంటాను, నువ్వు బుక్కకపోయినావు.
నేను బొగ్గులు బుక్ అన్నా, రెండు తట్ల బొగ్గులు పట్టుకొచ్చుకొని ఎసపోసుకుంటా నాన్న పడుతున్నావా? పని చేసి సతా కానీ మాటలు బాగున్నాయి దగ్గర.
నువ్వు అనగానే అయిపోయినా అక్కడ దొరకద్దా?
తిరగాలి ఊళ్ళే, ఊళ్ళో తిరిగితే దొరుకుతాయి, ఉత్తా తిరుగుతాయా?
తిరగలేదంటాను. ఇటు ఊరు పెద్దగా ఉన్నదే, ఇటే బొమ్మని తోలుతీవు కదా, ఏమాయే?
ఏ పడా తిప్పు కొల్లు తిప్పు. రాదు.
ఏమయ్యా కానీ కానీ ఊరంతా తిరిగినట్టే తిరిగినా ఒకటే గడ్డ పార తెచ్చినావా?
ఉండద్దా గడపళ్ళు ఇచ్చిన వాళ్ళు? నేను వెనక కూడా వస్తాయి అనుకుంటున్నా. ఏంది అవి?
నన్ను బాగానే అంటావు కదా, బొగ్గులు తెచ్చినవా అని. మరి నీ పంతనమేమాయ్?
ఏం బొగ్గు నువ్వు రెండు గంపల బొగ్గులు పట్టుకొచ్చిన బాగా కొడుతున్నాయా నువ్వు? ఏ దిబ్బరా దిబ్బా
ఓ అమ్మ, మీరు పని చేసుడు తక్కువ, రుడు ఎక్కువ చెయ్యుర్రి.
అగ చూసినావా, ఇంకా పోరనుకున్న తెలియలేకపోయా నీకు. ఏం మనిషివో ఏమో. చెయ్యి.
పోడా, నువ్వు రొల్లు పెడుతున్నావురా. రెండు ఒకటి బండ చంపుతాను. కొలిది పో, దాన్ని పట్టుకుందిరా, కొట్టాలి చింపురా కొలిమి. లొల్లు పుట్టుతలేను నేను ఇక్కడ. బడికోరా పోడా అంటే ఈ పోడు బడికోక కొన్ని పత్తాను. ఎర్రగున్న ముఖం ఖరాబ్ అవుతుంది పోరిందా. తిప్పు నీ పోడు, ఏం పోడు మోపెంటు. అయ్యే సార్లు నీ బొగ్గులు. ఏ ఆగురా, ఎర్రగైంది నాకు తిప్పకు.
ఏంది అలా ఆని మీద పడ్డావు లేచిన కాడ నుంచి? ఎట్లా అనిపిస్తుంది బాణం?
నడు ఈ గన్ను పట్టుకోరా, ఐదురా.
ఆయన తాడు పని చేస్తాడు,
నువ్వు ఎత్తా వాడిపోతుంది, ఆడ ఎత్తా. దా పొట్టు పొట్టు కొట్టు.
నువ్వు చేస్తేనే వలిగిపోతాను.
గడపరలే గడపరలే, నేను ఎట్లా కూడా చూస్తావు. కొట్టు. ఏయ్ కడపర రాలే అంటే కదా, ఒక్క మనిషిని కాటకత్తాను ఎలా? ఏయ్ ముంగడికాయ. ఇది నాకు ఈ కూర కావాలి ఆ కూర కావాలంటది.
ఓ నువ్వు పెట్టినట్టు పెద్దగా.
ఏయ్ కన్నెత్తాయి. అయ్యో బొగ్గులు అయిపోయి మళ్ళీ అయ్యే దాదా వారయ్యే. ముంగడికాయ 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 ఇంకై ఇంకై. ఏయ్
ఏ ఏం మనిషి నువ్వు? అది ఎర్ర గాలిందా? కాలనన్న కాలేదు కానీ ఏ అంటాను నువ్వు. ఇంకా దేని మీ బావ ఎటో ఇలా తీసేటట్టున్నావు నువ్వు. పెట్టుకో మంచిగా కాలేదాకా.
నోట్లోకి వస్తాను నువ్వు. ఎప్పుడా సింప్రా నీ కాలేట మీ అవ్వకు ఇది ఎర్ర కాలంటే
ఆయన బొగ్గులు వారైందని
బొగ్గులు మాయాలు.
పురుసత్తుగా కూర్చుంటే నీకేం ఏర్పడుతుంది? మెల్లగా ఇట్లా పట్టుకొని ఏ ఏ కొట్టు కొట్టమంటాను, దీన్ని పట్టుకొని కొడితే తెలుస్తుంది నీకు.
పొరవారే నువ్వు దింపురా బడుకు సదా సదా కానీ నువ్వు ఏమో అజయ్ అజయ్ ఎవరో ఇట్లా అంటున్నావు. దుమ్మారా ఇక కొల్లింకడికి వచ్చిన కాదట దింపురా.
ఇలా ఇలా నీకేం పుట్టింది? పోరని మీదకి వెళ్ళి ఎత్తలేవా?
నువ్వు మళ్ళా ఆతలు పెడతాను అక్క నువ్వు
ఆతలు పెడతావు. ఏమాయే ఏమైందిరా తిప్పు? ఎక్కడ పని అక్కనే వండ పెట్టేమో ముచ్చట్ల తగినవి. అలా
ఆగురా నువ్వు కొలు ఏమైతే గా తలకుంది ఇటు దేపు ఇది తర్వాత తలకి దేపు కదులుతావు.
తలకాయ తెచ్చినవా? తలకాయలు మాగామరిద్దాం కానీ ఇంకా కొడవలు సాయంత్రం పట్టుకొచ్చి ఇమ్మన్నాడు గా అన్న. పని లేదు ఏం లేదు శాతగానోడా మాదెత్తాను కానీ అడుగాను.
నువ్వు
తలకాయలా ఏంటి?
ఏంటి అవి తలకాయ అంటే కదిసిన తలకాయ ఎక్కదానా?
కాళ్ళు తలకాయలు అంటివి కదా.
అవ్వా ఏం తెచ్చినావు చూడు, నీ ముఖానికి అగ్గిదాలుగా ఏం కనవాలే నీకు?
పూర్ణి అవ్వా, ఇది కొడుకాలు ఇచ్చిండేమే.
నీ కళ్ళు కనవలేదా మరి?
కాదే, నిన్ను నూట యాభైకి మాట్లాడినావు, నైట్ ఇస్తాడు, ఇక వంద రూపాయలు ఇస్తాడు.
అది సంగతి.
కానీ గీతలు గీతాలు కదా ఇచ్చిండే, తలకాయ తక్కువ నాకు అర్థం కాదు.
ఆ నైన్ టెన్ వరకు మంచిగా తలకాయకి ఎక్కినట్టు అయింది, అవి చూడకుండా పట్టుకొచ్చినావు కదా.
ఓ నీ అమ్మ, వీడికి పేగులు వారేసిండేమి ఇలా.
ఆ పేగులు ఎందుకు వాడేయడు? నువ్వు చూసినావా? చూచేస్తేనేమో మంచిగుండు, ఆడేది పెడితే అది పట్టుకొని వచ్చినావు తాగుడు అనే వరకు.
కాదే, ఆడపడుకో నైంటీ ఇస్తాడు, వంద రూపాయలు ఇస్తాడు
ఇది అందుకోమన్నాడా?
అనుకుని కాదు. బిత్తిరి మొక్కదానా, ఇంత కూర పట్టుకొస్తా వంద రూపాయలది, నేను నైంటీ తాగుతా. ఆ ఫోన్ కింద నీకు ఇదని నేను చూస్తే ఇటు గిట్ట ఎత్తా ఆడ రాని ఇటుకే ఆగు. ఎప్పుడు ఆకలి తింపాడుగా ఇదే నాకు వెళ్తావు. కానీ ఆ కొడ కొడ పెట్టు, కొడ పెట్టు.
ఏడపాడైంది
పన్నెండు కాబట్టి అవ్వ బువ్వలేక మన లేక ఆ పోడు. ఓ ఆకలి నాదిరి పోడా, తింపు తింపు.
మనకి ఎండొచ్చి పాడైతుంది, ఇంక నీడ కన్నా జరుపుకోకపోయినావురా.
ఏం కాదు తీయే, ఏం కాదు పోరానికి.
చెద్దరు చెద్దరే
ఆడ పడుకోమంటే పోతాను మరి. తలక తక్కువ రాని.
తింపురయ్యా తింపు, నెరవడకు. అప్పటికి కోడిగుడ్డు కూర వండుతా, తింపు తిన్నంటే.
ఓరు వారి నీ అవ్వ గుడ్డు కూర వండుతాడ తింపురా అప్పటికి. నాకంటే అవే గుడ్డు కూర.
నీకెందుకు కోడిగుడ్డు కూర? నీకు పేగుల కూర వండుతా, మంచిగా వాసన పట్టింది.
నేను ఒక్కనే తింటున్నా, ఇద్దరం తిందాం.
చీ పాడుగాను, ఆ కూర తినక్కడ సచ్చింది నాయం.
నీకెందుకు పోవాలా? సాటెత్తా సాటన్ ఎత్తా. ఏ చింపురా చింపురా, ఏ చింపురా. ఆ గడపర కాలుతుంది, మన్ను కాలుతుంది. నీ అవని పనికి అగ్గేరా. ఇలా ఏం పని ఏమో పోయాల.
అన్న కొద్దిగా ఏమనుకోక, తలకాయ కాళ్ళు అనుకొని కోడి పేగులు ఇచ్చిన, మా వాళ్ళు కాల్సిరట ఆల్రెడీ, నాకు తెలియక ఇచ్చిన, ఏమనుకో కొద్దిగా.
ఆ మంచిగా ఇచ్చినావు పో కోడి పేగులు, ఇంకా నైంటీ తెచ్చిస్తానన్నావట. ఏ మనిషివో ఏమో,
అయ్యో అయితే అయితే అమ్మ తెలియక ఇచ్చిన ఏదో మరి అనుకుంటే అనుకోరా కాలు తలకాయ ఆ కోళ్ళు.
ఎట్లా కనిపిస్తున్నా మీకు నేను? అప్పుడు పొద్దున్న అది మటన్ తెచ్చుకుంటాం మేము. నీ పేరు నువ్వు ఏ అటు వారే అటు వారే.
భలే ఉన్నావు పో. ఇంకా తీసుకపోమ్మన్నది కాక కూర వండుకోమని చెప్తానవా? నువ్వే మంచిగా దగ్గరకు వండుకునే బాగు.
ఏ కవిని ఏం చేసుకుంటా.
ఛీ ఇగో
మరి మేమేం చేసుకుంటా?
అయ్యో తెలియక ఇచ్చిందే,
నా ఫోటో.
సంచి ఖరాబ్ చేసిరుగా.
సంచి ఖరాబ్కి వచ్చిందట ఇప్పుడు. చూస్తే ఎప్పుడన్నా ఏమన్నా తెస్తే ఏది పడితే అదే పట్టుకొచ్చావు.
మా బాబు కొంకిచ్చినట్టుగానే సాటేసా.
మీ బాబు ఇచ్చిన కొంక ఇగో ఇదే అయిపోయింది పో. దూరం పడుకు కాలుతు మరి. పైసలు పైసలు
మా డాడీ కోటరు కొని ఇస్తా అన్నాడు అట, సాయంత్రం రమ్మన్నాడు.
సరే పో.
అయిపోయే, నీ కడుపు ఒక్కటి నింపుకో, మరి పెళ్ళం పిల్లలు ఏమన్నా కానీ నా ఇంటాట కోటరాట, అదే పని మనది.
కాదే నా కాడ చూసుకుంటానే కొంకెత్తే తీస్తాడే యాభై రూపాయలు ఇస్తాడు. అదే కోటర్ అయితే రెండు వందలు అవుతాయి. ఎట్లా నీకు తెలియదు? రెండు వందలు అవుతుంది మంచిగా. నీదేనా కూర అప్పటికంతి అనుకో కోడి అటు పెట్టు అంటే ఉత్తకే ఏం లేదే అది. నువ్వు ఆ తాగు బొగ్గులు ఖరాబ్ చూస్తా అయిపోయింది పోదాం ఇక.
అయిపోయిందంటివి, రూపాయి వచ్చిన చేతికి?
కాదే ఆ గడపరే వంద, కొడలే యాభై, దీని యాభై, రెండు వందలు వస్తే ఇంకేందే?
మాట అంటే అయిపోయే. ఇప్పుడు మందం పూట కడితే అయిపోయే. రేపు పొద్దుగాల మరి పైసలు అవసరం పడతాయి, ఆపత్తికి సంపత్తికని లేదు మనకు.
కాదే రాక రాక కూరకి వస్తే ఓ రెండు వేలు పడతామని చూస్తే నీ అంత కొడితే మూడు వందలు వస్తాయి. కానీ
అట్లుంటది మరి మన పనితనం అంటే. మాటలకే నేర్తిమి, పనికి నేర్తిమా?
ఏం కత్తి ఈ రెండు రోజులు ఉందాం చూద్దాం రావా?
రేపు జర పొద్దుగాల లేచాను పోదాం,
సరే పోనీ ఆ కొల్లు తీసే, ఆ కొల్లు తీసే కాదు
ఏడ పని కానీ. ఇది తీసేవురా.
పడా లేవురా అట్లయితే నాదిరా. ఈ పీట పట్టుకో, పీట పట్టుకున్నాడు అలా దగ్గర.